ఇంకా నేను చెప్పాను కదా రాత్రి, ప్రభువును నన్ను గనపరచువారు నేను గనపరుస్తానని. నేను అక్కడ కూర్చొని ఎగ్జామినేషన్ రాస్తున్నాను, కాంపిటేటివ్ టెస్టులను రాస్తున్నాను. రాస్తుంటే ఎవరో చెప్పారు, టైప్ నేర్చుకుంటే పేపర్ బోర్డు అని ఉంది ఒకటి భద్రాచలంలో, అక్కడ ఉద్యోగాలు దొరుకుతాయంటే టైపు పోతున్నాను. ఎంఏ చదువుకున్నాను కానీ ఇది ఉంటే బాగుంటుందంటే టైపు పోతున్నాను. టైప్ పోతుంటే ఒక చిన్న పేపర్ కనపడింది కింద, తీసి చూశాను. చూస్తే ఏముందంటే జిల్లా పరిషత్ కార్యాలయంలో టీచర్ పోస్టులు ఉన్నాయి, మీరు అప్లై చేసుకోవచ్చు అని ఉంది. 4 రోజులు 5 రోజులు టైం ఉంది. మా ఆవిడకి అది కవర్ చేసి ఇంటికి పంపించాను. ఇంటికి పంపిస్తే ఆమె అసలు అప్లై చేయలే. మా జిల్లాలో పెద్ద పెద్ద రికమెండేషన్లు ఉంటే కడప జిల్లాలో నాకు రాలేదు, అక్కడికి పోతే వస్తుందా అని ఆమె అప్లై చేయలే. నేను మళ్ళీ గద్దించాను, నువ్వు ఎందుకో నాకు తలంపించినాడు అప్లై చేయమంటే అప్లై చేసింది. వెంటనే ఇంటర్వ్యూకి పిలిచారు. ఎంత అద్భుతాలంటేనండి, ఖమ్మం వెళ్ళాం. ఖమ్మం వెళ్ళి మందిరం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవడానికి వెళ్ళాను. తిమోతి గారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. తిరుపతి మదనపల్లిలో మా నాన్న సేవకుడిగా ఉన్నప్పుడు ఆయన కార్నర్ షాప్ వాళ్ళు బట్టల షాప్ ఉండేది, మా ఇంటికి తరచూ వచ్చేవాడు. ప్రార్థన చేసి ఈయన పక్కన ఉండే ఆయన హెన్రీ గారు, ఈయన పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ అని నాకు పరిచయం చేశాడు. తర్వాత నేను ఆయన ఇద్దరము సంఘ పెద్దలుగా ఉన్నా, అది వేరే విషయం. అంటే ఎక్కడికి పోతున్నారు మీరంటే జిల్లా పరిషత్తులో ఇంటర్వ్యూ అన్నాడు. వెళ్ళాము, ఇంటర్వ్యూ అయిపోయింది. She got selected. Selection ఒకటే కాదు, పాల్వంచగా పోస్టింగ్ మళ్ళా. ఏంటి కథ అంటే భువన సుందర్ రెడ్డి అని జిల్లా పరిషత్ చైర్మన్, ఈయన క్లోజు. ఆ రోజుల్లో ఈ సోషల్ మీడియా లేదు, P&R public relation వాళ్ళు మాత్రమే మైకులు పెట్టాలా, మెసేజ్లు చేయాలా, పేపర్కి నోటిఫికేషన్ ఇవ్వాలా. ఈయన పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్. ఈయన చెప్పాడు మా సిస్టర్ అని చెప్పినా అంటే వెంటనే ఉద్యోగం ఇచ్చేసాడని. చూడండి ఎంత ఆశ్చర్యమో. అబ్బా, ఇద్దరం కలిసి ప్రార్థన చేశామండి. ఒక ఉద్యోగం వచ్చింది చాలు కదా, ఇంకా బిడ్డలు తెచ్చుకుందాము. మా పిల్లలు లేరు అప్పుడు, వేరే వేరే చోట ఉన్నారు. అందరిని తెచ్చుకొని ఇంకా ఉండొచ్చు, ఇంకా చాలు నెమ్మది అనుకున్నాం. అంతే ఇస్తాడు దేవుడు. ఆ రోజు ప్రార్థన చేసినాను. ప్రార్థన చేసి వెళ్ళాను నేను. అంతకుముందు ఎప్పుడో ఎగ్జామ్ రాస్తున్నాను నేను. సర్వీస్ కమిషన్ పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది ఇంటికి. వస్తాను, రిజిస్టర్ పోస్ట్ ఉంది. ఏంటంటే హైదరాబాద్లో పబ్లిక్ సర్వీస్ పంచాయతీరాజ్ ఆఫీసర్లో నాకు డైరెక్ట్ పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది. బా, ఇద్దరం కలిసి ప్రార్థన చేసి, ఏంది ఇది, నీకు ఉద్యోగం నాకు ఉద్యోగం, ఏంది దేవుడు చేసే అద్భుతాలని. సరే ఒకరోజు కూడా వేస్ట్ ఎందుకు చేయాలా, ఆడికి పోయే ముందు శివరాత్రి ఈరోజు సెలవు, మాకు 10 రూపాయలు ఇస్తారు నాకు రోజుకు, ఈ 10 రూపాయలు ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పి డ్యూటీకి వెళ్ళాను. డ్యూటీకి వెళ్తే మళ్ళా ఫోన్ వచ్చింది నాకు, ఏంటంటే ఇంకేదో రిజిస్టర్ పోస్ట్ వచ్చింది తీసుకోవాలంటాను. వచ్చి చూస్తే ఏముంది అక్కడ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్రతో ఇంకో కవర్ ఉంది. అది ఇప్పి చూస్తే నువ్వు ఆఫీసర్గా సెలెక్ట్ అయినావు నీ అని. ఎన్ని పోస్టులు అండి?
ఒక రోజులో 2 పోస్టులు. ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశాము? 3 సంవత్సరాలు ఉద్యోగాలు లేవు. అంటే దేవుడు ఎలాంటి అద్భుత కార్యాలు చేస్తారంటే, సరే సేవకుడు దేవప్రియం అని ఆ రోజుల్లో ఉండేవాళ్ళు, మనకి ఎంతమంది తెలుసా నాకు, మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు, తెల్ల డ్రెస్ వేసుకునేవాడు. ఆయన సేవకు పంపించినారు మా దగ్గరికి. ఆయన దగ్గరికి వెళ్ళాను. నేను చదువుకున్నాను, నాకు అన్ని తెలివితేటలు ఉన్నా కూడా ఆనవాయితీ ఏంటంటే మందిరంకి వెళ్ళి 2 ఆయన దగ్గర పెట్టాను, ప్రార్థన చేయండి అన్నాడు. 2 చూశాడు ఆయన, ఇటు ఇటు చూసి ఇట్లా చూసి, ఇదైతే ఏం చేయాలా, సర్వీస్ కమిషన్ హైదరాబాద్కి పోవాలా. ఎక్కువగా నేను ఆయనకు వాక్యంలో సహాయపడేవాడు నేనే. ఆయన స్వార్థమో లేకపోతే ఇంకా దేవుని చిత్తమో నాకు తెలియదు, కానీ ఇది వద్దునా అన్న, దీంట్లో చేరండి అన్నాడు, బ్యాంకులో చేరండి అన్నాడు. మనమైతే నాకు తెలుసు బాగా, ఇది గవర్నమెంట్ పర్మనెంట్ జాబు, ప్రమోషన్స్ ఉంటే అన్నీ ఉంటాయి అని ఆయనతో వాదించి ఏం మాట్లాడలేదు నేను. అది తీసుకున్నాను. సరే మీరు చెప్పినట్లే ఇక్కడ బ్యాంకులో చేరుతానని చెప్పాను. అని దాంట్లో ఏం రాశారంటే 1000 రూపాయలు డిపాజిట్ కట్టాలి, దాంట్లో 1000 రూపాయలు డబ్బు కావాలి కదా, నా అవసరత నిమిత్తం ఎవరిని అడగకూడదని ఒక అక్కడ ఉన్న రోజులు నేను ఎవరిని మా ఇంట్లో కూడా ఒక పైసా అడగలేదు, ఎంత కష్టం వచ్చినా కూడా. ఇప్పుడు 1000 రూపాయలు ఎక్కడి నుంచి వస్తుంది? ఉద్యోగం కావాలా 1000 రూపాయలు అడగలనా? అడగలేదు నేను ఎవరిని. నీ చిత్తం అయితే అది, లేకపోతే ఇంకోటి ఉంది కదా ఉద్యోగం రెడీగా ఉంది అనుకొని వెళ్ళి మా రెసిడెంట్ ఇంజనీర్ ఉన్నాడు దామోదరన్ అని, ఆయన దగ్గరికి వెళ్ళి సార్ నాకు జాబ్ వచ్చింది అని చెప్పాను. కేరళ అతను. ఆయన అన్నాడు, it's amazing, నేను మిమ్మల్ని తీసేయాలని చెప్పి నాకు ఆర్డర్ వచ్చింది టెంపరీ వాళ్ళందరినీ, మీ జీసస్ నువ్వు సేవిస్తున్న దేవుడే నీకు ఉద్యోగం ఇచ్చాడయ్యా నీకు అన్నాడు. ఆయన చదివాడు. చదివి దీంట్లో 1000 రూపాయలు కట్టమన్నా నీకు డబ్బులు ఉన్నాయని అడిగాడు. అంటే లేవు సార్ అని చెప్పాను. ఉన్నది ఉన్నట్టు చెప్పాను. లేవు అంటే అకౌంటెంట్ పిలిచాడు, జోసఫ్ అని ఆయన పిలిచినాడు. పిలిచి ఈయనకి ఎంత డబ్బులు వస్తాయన్నాడు. అంటే ఈయన ఒక సంవత్సరం దాదాపు సంవత్సరంన్నర చేశాయండి, మహా అయితే 300 రూపాయలు ఎంత వస్తుంది ఆయనకు డబ్బులు అని చెప్పి, సర్వీస్ మీద ఇంత వస్తుందని చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? You pay him 1000 rupees అని. సార్ అన్నాడు, you pay him 1000 rupees. ఎన్ని రోజులు పనిచేసావు ఇక్కడ అన్నాడు. 10 రోజులు. 100 రూపీస్ ఎక్స్ట్రా ఇమ్మన్నాడు. ఆ రోజుల్లో 1100 రూపాయలు అంటే నేను ఖమ్మం వెళ్ళి పోస్టులో జాయిన్ కావాలి, నాకు రాను పోని ఛార్జీలు, నాతో పాటు సేవకుని కూడా పట్టుకోమైనా, ఆయనకు నాకు రూపాయి పావాలను 2 రూపాయలు ఛార్జీ అప్పుడు ఆ రోజుల్లో దర్జాగా తీసుకుపోయినాను. కారణం ఏంటంటే how God protects the people. దేవుని మీద ఆధారపడితే దేవుడు అంత అద్భుతం చేస్తాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దేవుని సంకల్పంలో నేనున్నానని నాకు తెలీదు. 22 సంవత్సరాలు నేను అదే సంఘంలో ఉన్నాను, బాధ్యత గల సహోదరుడిగా. అక్కడే బ్యాంకులో మేనేజర్గా పనిచేసేవాడిని. మా